హాయ్ అండి, అందరికీ నమస్కారం. మంగళవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు Lakshmi Devi Pooja చేస్తే అమ్మవారి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. ఎంత సులువుగా అమ్మవారి కరుణను పొందవచ్చు, అంతే సులువుగా అమ్మవారి ఆగ్రహానికి కూడా గురి అవ్వచ్చు. అవును, మంగళవారం రోజు చేసే చిన్న చిన్న పొరపాట్ల వలన అమ్మవారికి కోపం వస్తుంది. ఈ పొరపాట్లు చేసే వారి ఇంట్లో లక్ష్మీదేవి ఒక్క నిమిషం కూడా ఉండదు. మంగళవారం అంటే అమ్మవారి స్వరూపంగా భావించే రోజు కనుక మంగళవారం నాడు ఇంట్లోని ఈ వస్తువులను ఎవరికైనా సరే ఇచ్చినా లేదా వేరే వారి దగ్గర నుండి తీసుకున్న ఆ ఇంట్లో నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. దరిద్ర దేవత అనుగ్రహం కలుగుతుంది. ఇక మీకు దరిద్రం పట్టి అడుక్కునే స్టేజికి వెళ్ళిపోతారని పండితులు కూడా చెబుతున్నారు. ముఖ్యంగా స్త్రీలు మంగళవారం రోజు పొరపాటున కూడా ఈ వస్తువులను ఎవరికీ ఇవ్వకండి. మీరు ఎవరి దగ్గర నుండి తీసుకోకండి. మరి ఇంతకీ మంగళవారం రోజు ఎవరికి ఇవ్వకూడని, ఎవరి దగ్గర నుండి తీసుకోకూడని ఆ వస్తువులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక పాము రాణిని కాటు వేయడానికి 25 సంవత్సరాలు ఎందుకు ఎదురు చూసిందో తెలిపే పవిత్ర కథను విందాం. అవంతి నగరాన్ని నాగభూషణుడు అనే రాజు పరిపాలించేవాడు. నాగభూషణుని భార్య హేమవతి. వారికి సంతానం లేకపోవడం ఇద్దరినీ కలిచివేసింది. తమ తరువాత రాజ్యం శత్రువుల పాలవుతుందని ఇద్దరూ దిగులు పడ్డారు. ముఖ్యంగా మహారాణి రాజ్యం ఇతరుల పాలు అయితే వారి పరిపాలన సక్రమంగా లేకపోతే ప్రజల పరిస్థితి ఏమిటని బాధపడింది. రాజును మరో పెళ్లి చేసుకోమని పట్టుబడింది. రాణి మాట కాదనలేక మాలిని అనే ఆవిడను పెళ్లి చేసుకున్నాడు నాగభూషణుడు. కానీ వారికి కూడా సంతానం లేదు. ఈ రాజు చేసుకున్న రెండో పెళ్లి వలన కొత్త సమస్య వచ్చి పడింది. రోజంతా మాలినితోనే గడుపుతూ నాగభూషణుడు రాజ్య పరిపాలనను పట్టించుకోవడం లేదు. పైగా మద్యపానానికి బానిస అయ్యాడు. రాజ్యంలో అహింస, దోపిడీ, దౌర్జన్యాలు ఎక్కువయ్యాయి. ఇది హేమవతిని కలిచివేసింది. ఎంత చెప్పినా మహారాజు వినిపించుకోవటం లేదు. ఒకరోజు పార్వతీదేవికి మొక్కుకోవడానికి ఆలయానికి నడుచుకుంటూ వెళ్తుంది హేమవతి. అలాంటి అడవిలో అద్భుతమైన ప్రదేశంలో అలా వెళ్తున్న దారిలో అడవి లాంటి ప్రదేశంలో అద్భుతమైన తేజస్సుతో ఒక పసిబాలుడు కనిపించాడు. కొన్ని రోజుల వయసు మాత్రమే ఉండే ఆ బాబును అలా అనాథగా ఎవరు ఎందుకు వదిలేశారా అని హేమవతి ఆలోచించింది. ఆ బాబుని దేవుడిచ్చిన వరంలాగా భావించి తీసుకున్నది. అలా బాలుడిని తీసుకుని వస్తూ ఉండగా హేమవతిని నాగుపాము వెంబడించింది. బాలుడిని పట్టుకొని హేమవతి వేగంగా పరుగెత్తుతుంది. కానీ పాము వేగమే ఎక్కువగా ఉంది. పాము హేమవతి సమీపంలోనికి రాగానే హేమవతి ఆగి వెనుతిరిగి నాగుపామును మొక్కింది. ఓ నాగరాజా, దయచేసి మమ్మల్ని వదిలిపెట్టు. బాలునికి సంవత్సరం వయసు రాగానే నేనే నీ దగ్గరకు వస్తా, అప్పుడు కాటు వేయమని ప్రార్థించింది. దానికి నాగుపాము కూడా సమ్మతించి వెనుతిరిగి వెళ్ళిపోయింది. రాజ్యానికి వచ్చిన మహారాణి ఆ బాలుడు దొరికిన విధానం రాజుకు చెప్పి ఆ బాలుడిని పెంచి పెద్ద చేసింది. ఆ బాలుణ్ణి పెంచి పెద్ద చేసి రాజుని చేద్దామంది. దానితో ఎంతో సంతోషించాడు రాజు. కానీ మాలినికి అసూయ కలిగింది. ఒకరోజు మహారాజు బాలుడిని ఆడిస్తూ ఉండగా మాలిని తానే స్వయంగా గ్లాసులో పాలు తీసుకుని బాలుడికి తాగించబోయింది. అప్పుడే అక్కడికి వచ్చిన రాజు ఆ పాలు తీసుకుని తాగబోయాడు. మాలిని కంగారుగా ఆ పాలు బాబు కోసం మహారాజా అంది. అప్పుడే అక్కడికి వచ్చిన హేమవతి మాలిని కంగారును గమనించి అనుమానంతో ఆ పాలు లాక్కుంది. పాల గ్లాసు జారిపడింది. అక్కడికి పరుగు పరుగున వచ్చిన పెంపుడు పిల్లి ఆ పాలను త్రాగి నురగలు కక్కి చనిపోయింది. ఇది చూసిన హేమవతి మాలినితో, ఓ పాపాత్మురాలా, ఈ పసిబాలుడు నీకేం అపకారం చేశాడని చంపాలని చూశావు? అసూయతో చేసిన ఈ పాపానికి శిక్ష అనుభవిస్తావు అంది. నాగభూషణుడు మాలినికి ఒక చెంపదెబ్బ వేశాడు ఒకసారి. ఇంకోసారి ఇలాంటిదే పునరావృతమైతే చెరసాలలో వేయిస్తానని హెచ్చరించాడు. ఇంత పెద్ద పాపానికి ఒక చెంపదెబ్బ శిక్ష. ఇక్కడే ఉంటే తమకు రక్షణ కరువవుతుందని భావించింది హేమవతి. మహారాజుకు చెప్పకుండా బాబుని తీసుకుని దూరంగా వెళ్ళిపోయింది. రాజ్యానికి దూరంగా ఒక అడవిలో తపస్సు చేసుకుంటున్న గొప్ప ముని మహామునిని ఆశ్రయించింది. నీకేమి భయం లేదు తల్లి, ఇక్కడే ఉండి ఈ బాలుడిని పెంచి పెద్ద చేస్తూ చెయ్యు, అన్ని విద్యలు నేర్పించవచ్చు, నిన్ను కూతురిగా ఆ బాబుని నా మనవడిగా భావిస్తాను అన్నాడు ఆ ముని. బాలుడికి విజయుడు అని పేరు పెట్టారు. మహాభారతంలో అర్జునుడిలా ఎక్కడే అపజయం కలగకూడదని ఆ పేరు పెట్టారు. ఆ ప్రాంతం శ్రీపురం రాజ్యంలో ఉంది. ఆ రాజ్యం తిరుమల వర్మ పరిపాలనలో ఉంది. సరిగ్గా బాలునికి సంవత్సరం వయసు నిండింది. ఒకరోజు హేమవతి అలా అడవిలోనికి వెళ్తూ ఉండగా మళ్ళీ నాగరాజు కనిపించాడు. జాడ ఎలా కనిపెట్టాడని ఆశ్చర్యపోయింది హేమవతి. అప్పుడు ఆమె ఆ నాగుపామును ఇలా ప్రార్థించింది. నా ప్రాణం పోతే నా బాలుడికి దిక్కులేనివాడు అవుతాడు. బాబుకు 25 ఏళ్లు నిండగానే నేనే వస్తాను అని అన్నది. అప్పుడు నా ప్రాణం తీయవచ్చు అని వృత్తాంతమంతా కూడా వివరించింది. ఆ బాలుణ్ణి కాపాడుకోవాల్సిన ఆవశ్యకతను తెలిపింది. నాగుపాము అసహనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కుమారునికి తగిన వయస్సు రాగానే విద్యాభ్యాసానికి మంచి గురువు వద్దకు పంపించింది. క్రమంగా వ్యాయామం, యుద్ధ విద్యలు నేర్చుకోవడానికి పంపింది. ఇక విజయునికి 25 ఏళ్లు దాటినా నాగుపాము కనిపించలేదు.
పాము మరణించి అయినా ఉండాలి, లేదా తాను చెప్పింది విని అటు కాటు వేయడం పూర్తిగా విరమించి అయినా ఉండాలని హేమవతి భావించింది. విజయునికి నైతిక విలువలను, రాజ్యధర్మాన్ని నూరిపోసింది. సామాన్య ప్రజల మధ్య విజయుడు తిరిగేటట్లు చేసి ప్రజల కష్టసుఖాలను తెలుసుకునేలాగా చేసింది. యుక్త వయసు వచ్చేసరికి ఒక మహారాజుకు తెలియాల్సిన అన్ని అంశాలు విజయునికి తెలిసాయి. శ్రీపురం మహారాజు తిరుమల వర్మకు సౌశల్య అనే కూతురు ఉంది. ఒకరోజు చెలికత్తెలతో కలిసి అందమైన ఉద్యానవనంలో విహరిస్తుంది సౌశల్య. ఇంతలో పొరుగు దేశం నుంచి మారువేషంలో వచ్చిన శత్రువులు కొందరు వీరి మీదకు దాడి చేశారు. అప్పుడే అక్కడికి వచ్చిన విజయుడు వాళ్ళందరినీ కూడా చీల్చి చెండాడాడు. రాజకుమారిని రక్షించారు. సౌశల్య కృతజ్ఞతలు తెలిపింది. ఇద్దరూ ఒకరి పట్ల మరొకరు ఆకర్షితులయ్యారు. పెద్దల అంగీకారంతో వారి వివాహం జరిగింది. మరొక పక్క అవంతిని నగరం బలహీనం కావడంతో ఏనాటి నుంచో కాచుకుని ఉన్న శత్రురాజు తన సైన్యంతో దాడి చేసి అవంతి నగరాన్ని స్వాధీనం చేసుకున్నాడు. రాజైన నాగభూషణాన్ని చెరసాలలో బంధించాడు. విషయం తెలిసిన తిరుమల వర్మ తన అల్లునికి విషయం చెప్పాడు. శ్రీపురం నుంచి పెద్ద సైన్యంతో విజయుడు అవంతి నగరంపై దండయాత్ర చేశాడు. అవంతి నగరాన్ని స్వాధీనం చేసుకున్న శత్రురాజును చిత్తు చిత్తుగా ఓడించి అవంతి నగరాన్ని స్వాధీనం చేసుకున్నాడు. అవంతి నగరానికి విజయుడు రాజు అయ్యాడు. తండ్రిని చెరసాల నుంచి విడిపించాడు. మాలిని శత్రురాజుకు సహకరించిందని తెలిసి ఆమెను చెరసాలలో బంధించాడు. హేమవతి నాగభూషణం వద్దకు చేరింది. జరిగినంతా చెప్పింది. నాగభూషణుడు సంతోషించాడు. హేమవతికి క్షమాపణ చెప్పాడు. నూతన రాజైన విజయుణ్ణి ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలిపాడు. విజయుడు ధర్మబద్ధంగా పరిపాలన సాగిస్తూ ఉన్నాడు. హేమవతి యథావిధిగా పార్వతీదేవికి మొక్కుకోవడానికి గుడికి వెళ్తుంది. మార్గం మధ్యలో నాగుపాము ఎదురయ్యింది. ఆశ్చర్యం! పాతికేళ్లైన నాగుపాము మొదటిసారి చూసినప్పుడు ఎలా ఉందో అలాగే ఉంది. అప్పుడు హేమవతి తాను ఇచ్చిన మాట ప్రకారం కాటు వేయమని కోరింది. నాగుపాము వెంటనే కాటు వేసింది. ఆశ్చర్యం! అక్కడ నాగుపాము మాయమై అందమైన యువకుడు ప్రత్యక్షమయ్యాడు. తనకు శాపవశాత్తు ఈ రూపం కలిగిందని ఆ వృత్తాంత కథ అంతా కూడా చెప్పుకొచ్చాడు. ఆ యువకుడి పేరు విక్రముడు. ఒకరోజు విక్రముడు అడవిలో వెళుతుండగా ఎవరో వేటకు విసిరిన బాణం విక్రమునికి రాసుకుంటూ పోయింది. అదృష్టవశాత్తు విక్రమునికి స్వల్పంగా గాయమైంది. అటుగా వెళ్తూ సమీపంలో ఉన్న ఒక మునిని చూసి, మునివర్య, ఎవరో వేటకు వేసిన బాణం నాకు తగిలింది. ఇటువైపు ఎవరినైనా చూశారా అని అడిగాడు. తాను చూడలేదని ముని చెప్పాడు. మరోసారి అదే అడవిలో బయటకు వచ్చిన విక్రమ్ అడుగు దూరంలో పరిగెడుతున్న జింకకు గురి చూసి బాణం వేశాడు. ఆ బాణం మునీశ్వరునికి పక్కనే పడింది, తాకి పక్కనే పడింది. అప్పుడు మునీశ్వరుడు, మూర్ఖుడా, నీకు ఇంతకు ముందు ఎవరూ వేసిన బాణం తగలగా నన్ను అనుమానించి నాపై పగ తీర్చుకోవాలని చూస్తావా? నువ్వు నాగుపాము అవుతావు కాక అని శపించాడు. విక్రముడు జరిగిందంతా కూడా చెప్పి కాళ్ళ వేళ్ళ పడి బ్రతిమాలాడు. అప్పుడు మునీశ్వరుడు ఇలా అన్నాడు, నువ్వు మూగజీవాలను వెంటాడడం పెద్ద తప్పు. పొరపాటున శపించాను కాబట్టి శాప విమోచనం చెప్తా. నువ్వు పాపాత్ములను కాటువేస్తే వారి ప్రాణాలు పోతాయి. ఎవరైనా గొప్ప పుణ్యాత్మురాలను కాటువేస్తే ఆ పుణ్యాత్మురాల స్పర్శ వల్ల నీకు శాప విమోచనం కలుగుతుంది. ఆ పుణ్యాత్మురాలకు నీ విషయం అమృతంలాగా పనిచేసి ఆయురారోగ్యాలను పెంచుతుంది అని చెప్పాడు. ఈ కథ అంతా విని హేమవతి సంతోషించింది. విక్రమ, నా వెంటరా, రాజ్యంలో నీకు గొప్ప పదవిని ఇస్తాను అన్నది. విక్రముడు రాణి వెంట వెళ్ళాడు. విక్రముణ్ణి చూసి నాగభూషణుడు ఎంతో ఆశ్చర్యపోయి అతనిని ఆలింగనం చేసుకున్నాడు. మహారాణి, ఇతడు ఎవరో కాదు, 30 సంవత్సరాల క్రితం కనిపించకుండా పోయిన నా తమ్ముడు. బాధలో ఈ విషయం నీకు చెప్పలేదు. నా తమ్ముడు అంటే నాకు ప్రాణం. నాకు సంతానమున్నా సరే నా తర్వాత ఇతనిని రాజును చేద్దామని అనుకున్నాను. మళ్ళీ నా తమ్ముణ్ణి చూస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అన్న ఆ మాటలు విని మహారాణి ఆశ్చర్యపోయింది. విక్రముడు తన శాప వృత్తాంతం అన్నకు చెప్పి మహారాణితో ఇలా అన్నాడు. వదిన గారు, మీ గొప్పతనం కల్లారా చూస్తున్నాను కాబట్టే మిమ్మల్ని ఏనాటికైనా కాటు వేయాలని చూస్తున్నా. అటు నాకు శాప విమోచనం కలుగుతుంది, ఇటు నా విషయం అమృతంలాగా మీకు పనిచేస్తుంది, ఆయురారోగ్యాలను పెంచుతుంది. మీ గొప్పతనానికి ఏమిచ్చినా తక్కువే. మీరు ఎంతో శ్రద్ధతో పెంచిన విజయుడు రాజు కావటమే న్యాయం. నేను విజయునికి సహాయంగా ఉంటూ ఈ రాజ్యాన్ని కంటికి రెప్పలాగా కాపాడుతాను అని అన్నాడు. అందరూ సంతోషించారు. ఇక వీడియోలోకి వస్తే, మంగళవారం నాడు పొరపాటున కూడా ఉప్పును తీసుకోవడం కానీ ఇవ్వడం కానీ చేయకూడదు. అంటే అప్పుగా ఇవ్వకూడదు, తీసుకోకూడదు. చాలామంది ఆడవారు ఇంట్లో ఉప్పు అయిపోగానే గబగబా పక్కింటి వారి దగ్గరకు వెళ్ళి ఉప్పు తీసుకుని వచ్చి వంట చేసేస్తారు. మామూలు రోజుల్లో ఇలా ఉప్పును అప్పుగా ఇచ్చినా తీసుకున్నా పర్వాలేదు. కానీ మంగళవారం రోజు మాత్రం ఉప్పును అప్పు ఇవ్వకూడదు, తీసుకోకూడదు. అంటే ఫ్రీగా ఉప్పును ఇవ్వటం, తీసుకోవడం వంటి పనులు చేయకూడదు. కిరాణా స్టోర్స్లో ఉప్పును కొనడం, అమ్మడం చేయవచ్చు, కానీ ఫ్రీగా మాత్రం తీసుకోకూడదు, ఇవ్వకూడదు. మంగళవారం రోజు ఉప్పును ఎవరికైనా ఫ్రీగా ఇచ్చినా లేదా తీసుకున్న అప్పుల పాలైపోతారు. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. దరిద్రం పడుతుంది. బిచ్చమెత్తుకునే స్థాయికి పోతారు. కష్టాలను కోరి తెచ్చుకున్నట్లు అవుతుంది. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే నిమ్మకాయ. మంగళవారం రోజు ఎవరికి నిమ్మకాయను ఫ్రీగా ఇవ్వకూడదు. ఎవరైనా మీకు ఇచ్చినా మీరు తీసుకోవద్దు. ఒకవేళ కాదని మంగళవారం రోజు ఎవరికైనా నిమ్మకాయను ఇచ్చినా తీసుకున్నా దారిద్ర్యం పడుతుంది. ఇంట్లోని భార్య లేదా భర్త ఈరోజు నిమ్మకాయను చేతికి ఇచ్చుకుంటే వారి మధ్య గొడవలు జరిగే అవకాశం కూడా ఉంది. కొత్త సమస్యలు తలెత్తుతాయి. లేనిపోని గొడవలు వస్తాయి. తినేటప్పుడు అయినా సరే నిమ్మకాయ కావాలంటే మీ చేతితో మీరే తీసుకోవాలి, కానీ వేరే వారి చేతి నుండి తీసుకోకూడదు. మంగళవారం రోజు ఈ రెండు వస్తువులను వేరే వారికి ఇవ్వకూడదు. వేరే వారు ఇచ్చినా మీరు కూడా తీసుకోకూడదని. డైరెక్టుగా చేతిలో ఇస్తే దరిద్రం పట్టుకుంటుంది, కష్టాలు వస్తాయి, లక్ష్మీదేవి ఆగ్రహానికి గురై తర్వాత బాధపడతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.